భరత్ అనే నాకు కాదు, అభివృద్ధికి ఓటు వేయమని రాజమండ్రి ఎంపీ, రాజమండ్రి సిటీ నియోజకవర్గ వైసీపీ కోఆర్డినేటర్ మార్గాని భరత్ రామ్ వినూత్న పద్ధతిలో ప్రజలకు అభ్యర్థించారు. శనివారం నగరంలోని 25వ డివిజన్లో సీసీ రోడ్ల నిర్మాణానికి ఆయన శంకుస్థాపన చేశారు. స్థానిక 25వ వార్డులో పాత అన్నపూర్ణ థియేటర్ వద్ద శంకుస్థాపన శిలాఫలకాన్ని ఎంపీ భరత్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సుమారు కిలోమీటర్న్నర మేర సీసీ రోడ్లకు వివిధ వార్డుల్లో వెంచేసేందుకు రాష్ట్ర ప్రభుత్వ ప్రత్యేక నిధులు 1.97 కోట్లతో చేపట్టడం జరిగిందన్నారు. ఈ పనులు యుద్ధ ప్రాతిపదికన 2-3 వారాల్లో పూర్తవుతాయన్నారు. ఈ ప్రాంతంలో ఎక్కువగా వ్యాపారస్తులు నివసిస్తుంటారని, అలాగే అనేక వ్యాపారాలు కూడా నిర్వహిస్తుంటారని చెప్పారు. రాజమండ్రిలో ఈ ప్రాంతం మార్కెట్ ఏరియాగా పేరొందిందని, అందువల్ల ఈ ప్రాంత ప్రజల విజ్ఞప్తిపై సీసీ రోడ్లుగా అభివృద్ధి చేస్తున్నట్లుగా ఎంపీ తెలిపారు. నగరంలో అభివృద్ధి శరవేగంతో పరుగులు పెడుతోందన్నారు. ఎన్నికలు సమీపిస్తున్న వేళ నేను నగర ప్రజలను ఒకటే అభ్యర్థిస్తున్నానని, రాజమండ్రి అభివృద్ధిని చూసి వైసీపీకి ఓటు వేయమని కోరుతున్నానన్నారు. గత టీడీపీ హయాంతో అభివృద్ధి జరగలేదని, కేవలం వారి స్వలాభం కోసమే రాజకీయాలు చేస్తున్నారని విమర్శించారు. తాను ఎంపీ అయిన తర్వాత నగర రూపురేఖలు సమూలంగా మార్చారని చెప్పారు. రాజమండ్రి నగరంలో లోకల్ టీడీపీ నేత ఇంట్లో ముగ్గురు రాజకీయ పదవులు పొంది నగరానికి గాని ప్రజలకు గాని ఏం చేశారో చెప్పగలరా అని ఎంపీ భరత్ ప్రశ్నించారు. ఎంపీగా నేను చేసిన అభివృద్ధి చెబుతా, మీరు అధికారంలో ఉన్న 15 నెలల్లో ఏం అభివృద్ధి చేశారో చెప్పగలరా అంటూ టీడీపీ నేతలకు ఆదిరెడ్డి అప్పారావు కుటుంబ సభ్యులను ఉద్దేశించి ప్రశ్నించారు. అసలు మీకు అభివృద్ధి చేయాలనే ఆలోచన లేదన్నారు. రాజమండ్రి నగరంలో జరిగినంత అభివృద్ధి రాష్ట్రంలో మరెక్కడా జరిగి ఉండదన్నారు. కేవలం 400 కోట్లతో 2 సంవత్సరాల కాలంలో ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధి చేస్తే చూసి సహించలేక టీడీపీ నేతలు రకరకాల విమర్శలు, ఆరోపణలు చేస్తున్నారని అన్నారు.
వరంలో 25వ వార్డు అన్నపూర్ణమ్మ థియేటర్ ఆ ప్రాంతంలో మొత్తము ఈ 25వ వార్డు మొత్తము 1.5 కిలోమీటర్న్నర దగ్గర దగ్గరగా మొత్తం సీసీ రోడ్లని ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. సుమారుగా 2 కోట్ల రూపాయలు విలువ చేసి ఈ సీసీ రోడ్లు కూడా చాలా ఫాస్ట్గా మొత్తం అన్నీ కూడా కంప్లీట్ చేసి రానున్న 15-20 రోజుల్లో మొత్తం ఈ వార్డు అంతా కూడా సస్యశ్యామలం చేసే దిశగా మా పార్టీ ప్రెసిడెంట్ అడపా హరి గారు ఉన్నారు. మరి ఈ వార్డు కూడా వారి సొంత వార్డు. దాంతోపాటు ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా బిజినెస్ కమ్యూనిటీకి సంబంధించిన ప్రజలందరూ కూడా ఉంటారు. వివిధ ప్రాంతాల నుంచి కూడా ప్రజలందరూ కూడా ఇక్కడికి వచ్చి ఇదే ఏరియాస్లో వ్యాపారాలు కానీ కొనుగోలు కానీ జరుగుతుంది. కాబట్టి ఇది market area, core crust of the Rajahmundry city. So ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఊహలు కూడా చేయలే ఈ రకమైన డెవలప్మెంట్ చేయొచ్చా అని. వాళ్ళు ఎంతసేపు వాళ్ళు సొంతం స్వలాభాలకి ఆర్జించి వాళ్ళ రాజకీయాలు చేశారు తప్పితే ఊరిని ఆకాంక్షించి ఊరిని కాంక్షించి అభివృద్ధి చేద్దామని కనీసం ఇంగిత జ్ఞానం కూడా లేకపోవడము శోచనీయము. ఇవాళ మేము 2 సంవత్సరాలు ఇంత అభివృద్ధి చేయగలిగాము. ప్రజల దగ్గరకు మేము వెళ్తా ఉన్నాము.
మాకు ఓటేయమని మేము అడగట్లా, అభివృద్ధికి ఓటేయమని చెప్పేసి ఇవాళ మేము కోరుతా ఉన్నాము. రాజమహేంద్రవరం one of the finest cities. నేను ఇవాళ ఓపెన్ ఛాలెంజ్ చేస్తా ఉన్నాం. ఈ తరహా డెవలప్మెంట్ ఈ రాష్ట్రంలో ఎక్కడైనా ఏరే నియోజకవర్గాల్లో జరిగిందా? ఎక్కడ ఎందుకు జరుగుతా ఉంది? గతంలో తెలుగుదేశం పార్టీ ఎందుకు చేయలేకపోయారు? మేము ఎట్లా చేస్తా ఉన్నాము? ఇది ఓపెన్ ఛాలెంజ్ చేస్తా ఉన్నాం. తెలుగుదేశం పార్టీ కనీసం జ్ఞానం ఉంటే మీరు ఓట్లకి అడిగే ముందర ప్రజలను అడగండి. ఇగో గతంలో మేము ఇది చేసాము, దాని మీద ఓటేయండి అని అడగండి. మేము ఇది చేసామని నేను ఒక 20-25 పెద్ద ఐటమ్స్ నేను చెప్తాను. ఇన్ని అంశాలు చేసాం, మేము ఓట్లు అడగడానికి మేము అర్హులం. మీకు కనీసం జ్ఞానం లేదు. ఇంట్లో 3 పదవులు చేశారు, ఏం చేసుకోవడానికి నాకు అర్థం కాల. ఏమన్నా ఒకటి చేసామా? ఆయన చెప్తాడు మేము జీవోలు తేలేదు, అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ అంటారు. అంటే 3 పదవులు 16 సంవత్సరాలు పదవులు చేసి అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ దేనికి అని అడుగుతా ఉన్నా. నేను పలానాగా ఇది కట్టేనని చూపించడానికి ఏమన్నా ఉందా అని అడుగుతా ఉన్నా. ఓకే.